Hello guys, welcome back to channel Prudviraj.
అది కొనమంటారు.
అయితే ఒక కొత్త సినిమాతో వచ్చేసాడు అనమాట.
ఇది సామ్సంగ్ మంచిది కదా, కెమెరా కూడా మంచిగా ఉంది.
సినిమా అయితే చాలా బాగుంది. ఆడు జీవితం the goat life అని చెప్పుకోవచ్చు.
వాళ్ళకంత అవసరం లేదు కదా. ఏ మా డాడీ అదే అనుకుంటు వన్ ప్లస్ అని ఆయన అనుకుంటే అదే
చాలా బాగుంది. తెలుగులో అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. ఎందుకంటే అంత మంచి
ఏ నీకు ఇష్టం లేదా?
మంచిగా ఉంటుంది.
మూవీ ఎక్కడ లేదని చెప్పుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంది సినిమా మాత్రం.
ఇన్స్టాగ్రామ్ అన్ని వీడియో చేసుకుంటుంది.
ఏం సినిమా, ఏం జర్నీ, ఏం లైఫ్, అబ్బబ్బబ్బా.
ఇన్స్టాగ్రామ్ రీల్స్ నువ్వు చేస్తావాడా?
ఏదైనా మన లైఫ్లో ఏదైనా బాధ పడతాము అని అంటే ఇందులో మొత్తం చూసుకోవచ్చు. అంటే మీరు బయటకి గల్ఫ్ కానీ లేకపోతే ఫోన్స్ కానీ బయటకు వెళ్తామని అనుకుంటే మీ పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి మీరు చూడాలి అని అనుకుంటే ఈ సినిమా అయితే
రా అంతేనా?
మంచిగా పైసలు వస్తాయి, కొద్ది రోజులు అయినా వస్తాయి.
కంపల్సరీ చూడాలి. డాంకీ మూవీ కూడా అది సంబంధించిందే, కానీ ఇది డిఫరెంట్ టైప్ ఆఫ్ మొత్తం ఫుల్ హిస్టరీ ఉంటుందని చెప్పుకోవచ్చు, ఫుల్ లైఫ్ అని చెప్పుకోవచ్చు.
అందుకే వంశాన్ని కూడా ఎట్లా చేస్తుంది, కింద మీద బతుకుంటా చదువుతుండాలి ఆ పైసల గురించి.
ఓకేనా? Like, share and subscribe to my channel. చా ఈ సాంగ్స్ కానీ మ్యూజిక్ కానీ వోకల్స్ చాలా బాగుంది అని చెప్పుకోవచ్చు.
చూడు, చాలా గురించి కింద
లిరిక్స్ మ్యూజిక్ కానీ చాలా బాగుంది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే చాలా బాగుంది.
తర్వాత
మన క్యారెక్టర్ అయితే చాలా బాగుంది. రియల్ బయోగ్రఫీ అని చెప్పుకోవచ్చు. బయోపిక్ చాలా బాగుంది అని చెప్పుకోవచ్చు. ఓకేనా? సాంగ్ అయితే బాగుంది.
అవును, చాలా బాగుంది అని చెప్తే అప్పుడు పైసలు వస్తాయి.
సినిమా స్టోరీ అయితే కొంచెం లెంత్ ఉన్నట్టు అనిపిస్తుంది. సినిమా అయిపోదేంట్రా ఇంకెప్పుడు అయిపోతుంది అన్నట్టు అనిపిస్తుంది, కానీ అట్లా కొంచెం లేట్ అనిపిస్తుంది అనమాట. ఓకేనా? లైక్, షేర్, సబ్స్క్రైబ్ టు my channel. చాలా అంటే చాలా బాగుంది మూవీ మాత్రం.